KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు నగరంలోని కేశస్వామిపేటలో గల శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక బహుళ త్రయోదశి పురస్కరించుకొని నందీశ్వరునికి ప్రత్యేక అభిషేకం నయనానందకరంగా నిర్వహించారు. తెల్లవారుజామున మొదలైన ఈ వైదిక కార్యక్రమంలో భక్తుల సందోహం వెల్లివిరిసింది. ఆలయ అర్చకులు శంకరమంచి ప్రసాద్, శంకరమంచి రామకృష్ణ వైదిక మంత్రోచ్చరణల మధ్య నందీశ్వరునికి పాలు, పెరుగు, తేనె, చక్కెర, పంచదార, పసుపు, గంధం, భస్మంతో విశేష అభిషేకాన్ని నిర్వహించారు. అనంతరం స్వామివారికి మహామంగళహారతులు అందించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ తూము సుబ్బారావు, కార్యనిర్వహణాధికారి రావెల శివశంకర్, నగరంలోని పలువురు ప్రముఖులు, స్థానిక భక్తులు పాల్గొని నందీశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రారంభం చేయండి. ఓం నమస్తే రుద్ర, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమస్తే రుద్ర మన్యభౌతోతైషవే నమః. నమస్తే అస్తు ధర్మనే బాహుభ్యాముదతే నమః. యాతైష శివతమా శివం బభూవతే ధనోః శివాసరవ్యాయ తవతయా నో రుద్ర విద్యాంధనకవర్దినో విశల్యో బాణవాగం అనేతల్లస్యేషవ ఆభరస్సరి షంగధీహే యాతే హేతన్వీఢుస్తమదా శివాయ శ్రీమన్మః దేవాయ నమః. సపదయ వృక్షాణాం పదయే నమో నమో మంత్రిణే మాలికాయ కంఠానాం పదయే నమో నమో భవంతైనాం పదయే నమో నమః జయాగుం తభ్యాం పదయే నీచానాం పదయే నమో నమః.
నమో వర్మణే చ వరుషణే చ నమో బిల్వనే చ కవచనే చ నమః జీవసే ఇమాగం రుద్రాయ తపసే కవర్ధనే క్షయద్వీరాయ ప్రభరామహే మతం మానస్తోకే తనయే మానాయుష్యమానో తోషమానో అస్మే క్షుదీర్ష ఈరాన్మానో రుద్రపార్థివో मध्ये సూష్టమే ప్రసూష్టమే శీలంచ మే రయశ్చ అర్ధంచ మే అర్థంచ మే ధ్వంచ మే నామయశ్చ మే జీవాపుష్టమే దీర్ఘాయుష్మంచ మే మిత్రంచ మే వారాస్తమే అస్మాచ మే పృథ్వీరాచ మే హిరణ్యశ్చ మే పర్వతాశ్చ మే జగతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే శీసంచ మే ప్రభుశ్చ మే శ్యామంచ మే లోహంచ మే దిగశ్చ మా ఆపశ్చ మే గిరిధశ్చ మౌషధయశ్చ మే కృష్ణమత్యంచ మత్యంచ మే గ్రామ్యాశ్చ మే వస్తమేంద్రస్తమే శృణోతమేంద్రస్తమే మరుతస్తమేంద్రస్తమే విశ్వేచ మే దేవా ఇంద్రస్తమే వృత్తిశ్చ మా ఉపాందస్తమేంద్రయామస్తమేంద్రవాయవస్తమే మైత్రావరుణస్తమ ఆస్మనస్తమే ప్రతిపర్తానస్తమే శుక్రస్తమే మందీశమాగ్రణస్తమే వైశ్వదేవస్తమే.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
గట్టిగా అందరూ ఓం నమః శివాయ.
వందే శంభో ఉమాపతిం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం.
ఉమాపతిం సురగురుం
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతాం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈశ్వరా నమస్తు.
జరుగుతుంది. అందరూ నిశ్శబ్దంగా ఉండండి, దయచేసి మాట్లాడుకోవడం గోల చేయడం చేయొద్దు. స్వామికి పంచామృతాభిషేకం జరుగుతోంది.
ఓం ఆప్యాయస్వ సమేతుదే భవావాజస్య సంగధే ఆప్యాయస్వ సమేతుదే విశ్వదస్వమవృష్ణయో. ఓం క్షీరేణ స్నపయామి. ముందుకు పెట్టు. సురభినో ముఖాకరస్మరణ ఆయోగం చే తారషదో రావన్న అతారిషం విష్ణారస్వస్య వాజినః. ఓం
ఆప్యాయస్వరమేతుదే విశ్వరస్వామవిష్ణుయం భవావాజస్య సంగధే క్షీరేణ స్నపయామి. దధిక్రావణాకారం జిష్ణారస్వస్య వాజినః. అమ్మ దయచేసి నిశ్శబ్దం ఉండాలని చెప్పారు. నామకాకరత్రణ యోగం షడారిషద దధనాస్నపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజాసి దేవావస్య విపాత్మనా సూర్యస్య రశ్మిభిః ఆజ్యేన స్నపయామి. మధువాదారితాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సర్వోషధీః మధునక్తముతాషధి మధుమత్పార్థివగోరజ.
సుహవీతు నామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగో అదాభ్యాం శర్కరయాస్మమావహ జాతవేదో లక్ష్మీ మనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గామసం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం మార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం ఆదిత్యవర్ణే తపసోదయా
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వృక్షోదకం అస్య ఫలాని తపస
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రాదుర్భూతోऽస్మి
ఓం నమః శివాయ. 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 నందీశ్వరాయ నమః.
మీరు వెళ్ళిపోండి.
సహస్రవై సంపాసం తాని యజ్ఞస్య మాయయా సర్వాన్ మృత్యవే
పెట్టాను.
హిరణ్యప్రాకారమార్తాంజలంతి వదిలిపెట్టడానికి లేదు అలాగా. ఎందుకంటే భక్తులు వస్తుంటారు వెనక్కి ముందుకి, ఏదన్నా పూలు వేయాలంటాడు, గబుకని ఎవరన్నా వచ్చి పూలు అయిపోతారు. ఇంకా ఒకళ్ళు అట్లా ఉండండి చేసి నందీశ్వరుడికి అర్చన అష్టోత్తరం చేస్తున్నాం. నందీశ్వరుడు జరిగే అష్టోత్తరం రోజు మనం ఈశ్వరుడికి అష్టోత్తరం చేస్తుంటే, ఈశ్వరుడికి రోజు అర్చన చేస్తుంటే నందీశ్వరుడు చూసి సంతోషపడుతున్నాడు. ఇప్పుడు ఈ నందీశ్వరుడికి అష్టోత్తరం కాబట్టి నందికి ఈశ్వరుడికి ఎవరు మధ్యలో అడ్డం లేకుండా చక్కగా ఈ నందీశ్వరుడి యొక్క భస్మాంధారయామి, కుంకుమ విలేపనాన్ని సమర్పయామి, అలంకరణార్థాయమే పుష్పాన్ని సమర్పయామి, అరిసమాలాన్ని సమర్పయామి. స్వామివారి చక్కగా మసీశ్వరాయ నమః. ఇది ఎవరు చెప్పలేదు, అదే అది కాదు. బ్రహ్మరూపిణే నమః, శివధ్యాన పరాయణాయ నమః, వేద పాదాయ నమః, విరూపాయ నమః, వృషభాయ నమః, విరాజమానాయ నమః, నటనాయ నమః, వేదాంగాయ నమః, కనకప్రియాయ నమః, కైలాసవాసినే నమః.
గుహనాద దాదా దాదా ధార్మికాంత గుహనాద సదా సుధా సోమరసమాయ కాదా సదా సుధా సోమరసమాయ కాదా మేధా సుమేధా సులక్షణాల సౌధా నీదా నాద నాద వినోద. సరి సరి అన్నా సొగసరిగా శోభలీనే కాదా, సరి సరి అన్నా సొగసరిగా శోభలీనే కాదా, సిరి వెన్నెల సంపదతో సోకు చూడనీరా, సిరి వెన్నెల సంపదతో సోకు చూడనీరా, సురగంగా ప్రవాహ జాహ్నవే కదా.
దయచేసి అందరూ బయట కూర్చోవాలి. లేవండి, అందరూ లేవండి. దయచేసి అందరూ కాసేపు బయట కూర్చోండి, కాసేపు బయట కూర్చోవాలి అందరూ. దయచేసి అందరూ బయట కూర్చోవాలి.
ఓం నందీశ్వరాయ నమః.
నాట్యనందకాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం కింకిణీధరాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం హాటకేశాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం విష్ణురూపిణ్యాయ నమః.
ఓం నందీశ్వరాయ
ఓం చారుహాసాయ నమః.
ఓం నందీశ్వరాయ
ఓం శృంగిణే నమః. నవతృణప్రియాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
ఓం వేదసారాయ నమః.
ఓం నందీశ్వరాయ నమః.
మంత్రసారాయ నమః.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis, open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj, Minister White wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole.